అయిపోయి.
రండి రండిరా, మీరంతా నాకు తెలుసు, ఇది మీదే, లోపలికి రండి.
ఇక మొదలెడదామా?
గైస్ 9:30కి పెళ్ళుండే అనమాట పొద్దున. సో సక్సెస్ఫుల్లీ 12:30కి వెళ్ళి మటన్ తినేసి వచ్చేసాము.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా? ఏమనుకోకూడదు మరి.
నీ సన్లు సపోటా పండ్లు.
అది పొడుగ్గా ఉంటది, దాన్ని కొట్టే కొద్ది వస్తూ ఉంటది. ఏంటది? ఎవరు కొడతారు? ఎక్కువగా బాయ్స్ కొడతారు అండ్ గర్ల్స్ కూడా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
కథ మీగా నీ కొరకైతే మనిషి మొడ్డలు లెంకము, గాడిద మొడ్డ, గుర్రం మొడ్డ, ఎలుగుబంటి మొడ్డ, జిరాఫ్ మొడ్డ, ఏనుగు మొడ్డ, అవే లెంకుతాం ఇక.
దీన్ని ముట్టుకుంటే మసి, పట్టుకుంటే నాశనం, పెళ్లి చేసుకుంటే మట్టి మట్టి అయిపోతాడా.
కంటికెదురుగా కనపడగానే
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
నెమ్మది నెమ్మదిగా.
చూడు ఎలా నడుస్తుందో.
సత్యరెడ్డి, నరికేయాలి నా కొడుకుల్ని, నరికేయాలి. ఎక్కడ నా కొడుకులు? నరికేయాలి.
జాగ్రత్త సార్, లోపలికెళ్ళినాడెవ్వడు బయటకు రాలేదు.
పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఎవడిపోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని.
ఏంటి బ్రో, బుర్ర పిచ్చెక్కిపోతుంది బ్రో. బ్రో తానే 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 తానే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒక ఊరిలో ఇద్దరు పోరగాండ్లు చేపలు పట్టుదామని ఊరి చివర ఉన్న చెరువులోకి పడవలో వెళ్తారు. ఇంతలో ఒక పోరి చెరువు గట్టుకు దొడ్డికి పోదామని వచ్చి గట్టిగా పెత్తుతుంది. ఇది చూసిన పోరడు ఒక చేప తీసుకుని గట్టిగా కొడుతాడు.
Oh no! ఈ పోరికి కోపం వచ్చి గట్టిగా పెత్తుతుంది. వెంటనే దీని దొడ్డికి వెళ్లి వాడికి తాకుతుంది. ఇక వీడి ఫ్రెండ్కి కోపం వచ్చి చెడ్డి విప్పి గట్టిగా పెత్తుతాడు. వెంటనే వీని గుద్దలో నుండి దొడ్డికి వేగంగా వెళ్లి ఓడి బుద్దలో ఇరుక్కుపోయి గాలిలో ఎగురుకుంటూ వచ్చి బాత్రూంలో పడుతుంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
Bottle తీసుకొని నేను ప్రేయర్ చేయించుకునేటప్పుడు నేను ఈ బాటిల్ ఇలా పైకి పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. నేను అదే ప్రేయర్ చేసుకున్నాను, నువ్వు తాగుతున్నట్టు నాకు స్పర్శ తెలియాలని. నేను బాటిల్ ఇట్లా పట్టుకున్నప్పుడు ఎవరో మూత తీసినట్టుగా నాకు స్పర్శ తెలిసింది. తర్వాత నేను వెంటనే మీరు నీళ్లు చెక్ చేసుకోండి అన్నప్పుడు నేను తాగానే కొబ్బరి నీళ్లు లాగున్నాయి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. తర్వాత నేను వెంటనే మీరు నీళ్లు చెక్ చేసుకోండి అన్నప్పుడు నేను తాగానే కొబ్బరి నీళ్లు లాగున్నాయి. నేను ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను.
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
ఆ బావా వీడియో పెట్టిన తర్వాత అర్థమైంది ఎంత మందికి అలా పిలిపించుకోవడం ఇష్టమో అని. ఎంత బాగుంటుంది కదా, నాకు కూడా ఇష్టం. ఇక నుంచి మీ మరుదులు, లవర్ are ఎవరుంటే వాళ్ళందరూ మిమ్మల్ని అని పిలవాలని తదాస్తు కోరుకుంటున్నాను.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది, కింది స్థాయి వాళ్ళకైతే అర్థం కాదు.
అది బాలా నిమ్మకాయ అంత చిన్నగా కనిపించింది. అదిగోండి అదిగోండి, వా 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 వా. అది బాలా నిమ్మకాయ అంత చిన్నగా కనిపించింది. అదిగోండి అదిగోండి, వా వా వా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
शाबाश बेटा, बहुत बढ़िया।
కొడుకా నువ్వు నరుకుతా మాక్యాలవడే నిన్ను అవసరమా? కొడుకా నువ్వు నరుకుతా మాక్యాలవడే నిన్ను అవసరమా?
బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి కదా, నేను పట్టించుకోకపోయినా ఫ్యామిలీ మెంబర్స్ పట్టించుకుంటున్నారు.
అరే ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ రోజు ఉంటది రేపు పోతది, తర్వాత మన ఫ్యూచర్ లో డబ్బులు సంపాదిస్తే వాళ్ళు వస్తారు మన కాడికి. గుర్తు.
వాడు గుడికి దేవుడు పుట్టిస్తేనే పుట్టిండా మనిషి ఎవడన్నా దెంగితే పుట్టిండా లంజోడుకు అట్లా మాట్లాడడానికి?
ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ రోజు ఉంటది రేపు పోతది, తర్వాత మన ఫ్యూచర్ లో డబ్బులు సంపాదిస్తే వాళ్ళు వస్తారు మన కాడికి. గుర్తు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు, సిగ్గులేదురా నీకు?
ఖతం, bye bye, tata, good bye, Gaya.